ఇదేనా? ఇది ఏంటి? థర్టీ ఫస్ట్ స్టార్ట్ చేద్దామా? అందరు సెట్ చేసుకుని ఓకే అంటే స్టార్ట్ చేస్తాం. యా, ఓకే. అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. ఈరోజు మనం ట్వంటీ ట్వంటీ ఫోర్ పీస్ఫుల్గా ఎండ్ చేసుకుంటూ ట్వంటీ ఫైవ్లోకి అడుగు పెడుతున్న సందర్భంగా ఎవ్రీ ఇయర్ మనం యాన్యువల్ ప్రెస్ మీట్ ఒకటి కండక్ట్ చేస్తుంటాం regarding the crime statistics. So ఈ సంవత్సరం ముఖ్యంగా గత ఆరు నెలల్లో మంచి వర్క్ జరగటం అయ్యింది. మనం చూసుకుంటే జిల్లాలో కమ్యూనిటీ పోలీసింగ్ను పటిష్టపరిచి ప్రజల సహకారంతో శాంతి భద్రతలను స్థిరపరచడం అయింది. మహిళా పోలీసులతో మనం తరచూ కూడా అవగాహన సదస్సులు అవి నిర్వహిస్తున్నాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఎన్నికలను జిల్లాలో ఎంతో శాంతియుతంగా నిర్వహించి ఎటువంటి అల్లర్లు కానీ ఆస్తి నష్టం అది జరగకుండా సక్సెస్ఫుల్గా కొత్త గవర్నమెంట్ కూడా కొలువు తీరడం జరిగింది. ఈ సంవత్సరం అసాంఘిక చర్యలకు పాల్పడే ఆరుగురు వ్యక్తులకు ఇప్పటివరకు జిల్లా బహిష్కరణ చేయడం జరిగిందండి. ఒక కోటి ఎనభై ఏడు లక్షల ఎనభై వేల రూపాయలు విలువైన పన్నెండు వందల యాభై రెండు మొబైల్ ఫోన్స్ రికవరీ చేసి మనం బాధితులకు అందించాం. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో సైబర్ ఫ్రాడ్ బాధితులకు దాదాపు రెండు కోట్ల నలభై ఏడు లక్షల రూపాయలు మనం రికవరీ రూపంలో అందించడం జరిగింది. అయితే ముఖ్యంగా రోడ్ సేఫ్టీ పరంగా మనం చూసుకుంటే డ్రంక్ అండ్ డ్రైవ్ పైన ప్రత్యేక దృష్టి పెట్టి పద్నాలుగు వందల డెబ్బై మంది పైన కేసెస్ పెట్టడంతో పాటు ఈ ఫోర్టీన్ సెవెంటీ మెంబర్స్కి మనం పదివేల రూపాయల చొప్పున జరిమానా విధిస్తూ total overall thirty eight lakh eighty three thousand జరిమానా విధించడం జరిగిందండి. అంతేకాకుండా రోడ్డు ప్రమాదాలను మనం తగ్గించేదానికి పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్తో ఇప్పటికీ మన జిల్లాలో మొత్తం కెమెరాల సంఖ్య ఎనిమిది వేల ఎనిమిది వందలకు చేరింది. ముఖ్యంగా రీసెంట్ టైమ్స్లో దాదాపు రెండు వందల పైచిలుకు కెమెరాస్ పోలీస్ వారి సహకారంతోనే in the recent months itself మనం ఏర్పాటు చేసాం. అంతేకాకుండా మనకి లా అండ్ ఆర్డర్ పరంగా చూసుకుంటే దాదాపు ఐదు కోట్ల ప్రాపర్టీ లాస్ అవగా వివిధ కేసెస్లో దాంట్లో మనం నలభై ఒక శాతం రికవరీ మన జిల్లాలో ఉంది. అంటే రెండు కోట్ల రూపాయల పైగా ప్రాపర్టీ అఫెన్సెస్లో మనం రికవర్ చేయడం జరిగింది. నాన్ బెయిలబుల్ వారెంట్స్ కూడా రెగ్యులర్ ఎగ్జిక్యూషన్తో పాటు ముఖ్యంగా మన జిల్లాలో చూసుకుంటే మర్డర్స్ గణనీయంగా అంటే దాదాపు ఇరవై శాతం మర్డర్స్ తగ్గాయి. డౌరీ డెత్ అంటే వరకట్న వేధింపుల కారణంగా జరిగే మరణాలు చూసుకుంటే యాభై ఏడు శాతం తగ్గటం జరిగింది. గత సంవత్సరం ఏడు కేసులు ఉండగా ఈ సంవత్సరం మూడు కేసెస్ మాత్రమే ఉన్నాయి. Attempt murder three not seven cases చూసుకుంటే పదహారు శాతం తగ్గినాయి. రాబరీ చూసుకుంటే పాతిక శాతం తగ్గటం జరిగింది. నైట్ హెచ్బీస్ చూసుకుంటే ఇరవై ఒక్క శాతం తగ్గాయండి. హెచ్బీ బై డే చూసుకున్నా కూడా ట్వంటీ ట్వంటీ త్రీలో ఇరవై రెండు, ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఇరవై ఐదు, స్వల్పంగా మూడు కేసెస్ మాత్రమే ఇంక్రీజ్ అన్నది ఉంది. ఆర్డినరీ థెఫ్ట్స్ పెరగలేదు, దాదాపు లాస్ట్ ఇయర్ మాదిరిగానే ఉండటం జరిగింది. మనకు ముఖ్యంగా క్రైమ్ అగెన్స్ట్ ఉమెన్ ఆడవాళ్ళకి, అదేవిధంగా పోక్సో కేసెస్ పిల్లల మీద జరుగుతున్న అగాత్యాలు చూసుకుంటే అరౌండ్ రేప్ కేసెస్ వచ్చేసి థర్టీ త్రీ పర్సెంట్ తగ్గుముఖం పట్టినాయి. అదర్స్ అంటే వేధింపులు, సెక్షువల్ హెరాస్మెంట్, అదేవిధంగా అవుట్రైజింగ్ ఆఫ్ మోడెస్టీ ఇటువంటి కేసెస్ చూసుకుంటే దాదాపు టెన్ పర్సెంట్ తగ్గుముఖం పట్టినాయి. పోక్సో కేసెస్ చూసుకుంటే ఫోర్ పర్సెంట్ మరియు పిల్లల మీద అదర్ పోక్సో కేసెస్ చూసుకుంటే around twenty nine percent significant reduction అనేది మనం ఇక్కడ చూస్తున్నాం. ముఖ్యంగా శాంతి భద్రతల పరం పరంగా చూసుకుంటే రైటింగ్స్ అనేవి అంటే రెగ్యులర్గా జరిగే వీధి గొడవలు కానీ ఇటువంటివి చూసుకుంటే మనం థర్టీ ఎయిట్ పర్సెంట్ ఈ సంవత్సరం మన జిల్లాలో తగ్గుముఖం పట్టింది. అదేవిధంగా cheating cases, criminal breach of trust చూసుకుంటే చీటింగ్ అరౌండ్ ఇరవై తొమ్మిది శాతం చీటింగ్ కేసెస్ తగ్గుముఖం పట్టినాయి. ముఖ్యంగా సైబర్ అఫెన్సెస్ చూసుకుంటే అవగాహన కార్యక్రమాలు పెంచడం, అదేవిధంగా వాట్సాప్, సోషల్ మీడియాలో కూడా పోలీస్ డిపార్ట్మెంట్ తరపున రెగ్యులర్గా చేపడుతున్న అవగాహన కార్యక్రమాలను బట్టి eleven percent cyber offences last ఇయర్తో పోల్చుకుంటే ఇయర్ తక్కువగా నమోదయ్యాయి. ముఖ్యంగా మనకి సింపుల్ హర్ట్స్, అదేవిధంగా ఓవరాల్గా చూసుకుంటే road accidents both fatal, non fatal అంటే గాయపడినవి, అదేవిధంగా మరణాలు సంభవించినవి రెండు రకాలుగా చూసుకున్నా కూడా ఓవరాల్గా ఫ్యాటల్ రోడ్ యాక్సిడెంట్స్ ఒక దాదాపు ఫైవ్ పర్సెంట్ తగ్గింది. అదేవిధంగా నాన్ ఫ్యాటల్ వచ్చేసి టెన్ పాయింట్ నైన్ పర్సెంట్ తగ్గుముఖం పట్టడం జరిగింది. మనకి ట్వంటీ ట్వంటీ త్రీలో రోడ్డు భద్రత పరంగా చూసుకుంటే.